ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు. అయినప్పటికీ ఏజెన్సీ గ్రామాలలో కొన్ని చోట్ల కల్వర్ట్ల పరిస్థితి దయనీయంగా మారింది. పశ్చిమ ఏజెన్సీలో జల్లేరు వాగుపై సప్టాలు, రహదారులు నిర్మించాల్సి ఉండగా వీటి విషయంలో సంబంధిత శాఖ అధికారుల తత్సారం ఏమిటోనని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరం గ్రామ శివారు జల్లేరు వాగుపై తూరలు వేసి నిర్మించిన చిన్నపాటి సప్టా ఐసీయూలో ఉన్నట్లుగా ఉందని ప్రయాణికులు వాపోతున్నారు. అటు ఇటు రాకపోకలు సాగించే ప్రయాణికులు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ప్రమాదాల బారిన పడాల్సిందేనని చెబుతున్నారు. భారీ వాహనాలు అటు ఇటు ఒకేసారి రాకపోకలు సాగించే అవకాశం లేకుండా తూరలు కొట్టుకుపోయాయి. వీటిని మరమ్మతులు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. ఉన్న తూరలు సైతం రేపో మాపో అన్నట్లుగా ఉన్నాయని బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. ఈ నెల 14వ తేదీన రెడ్డి గణపవరంలో కనకదుర్గమ్మ తల్లి జాతర ఉత్సవం ఉండటంతో ఏజెన్సీ మెట్ట ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వస్తారని, మరో 10 రోజుల్లో జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో జల్లేరు వాగుపై నిర్మించే సప్టాను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని కోరుతున్నారు. ఉన్న కొద్దిపాటి తూరలపై వేసిన రహదారి సైతం ఛిద్రంగా దర్శనమిస్తుందని తెలిపారు. జాతర సమయంలో భారీ వాహనాలు రాకపోకలు సాగించే నేపథ్యంలో ఈ లోపుగానే అధికార యంత్రాంగం ఎటువంటి ప్రమాదాలకు తావు లేకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయని, వివిధ వ్యవసాయ, వాణిజ్య, ఉద్యోగ, కార్మిక, విద్యా పనులకు ఈ రహదారినే గిరిజనులు, గిరిజనేతరులు వినియోగిస్తున్నారని తెలిపారు. ఇంత ప్రాధాన్యత కలిగిన సప్టాను నిర్లక్ష్యం చేయకుండా పనులు చేపట్టాలని కోరుతున్నారు. ఈ జల్లేరు వాగుపై సప్టాను నిర్మించాలని గత వారం పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సంబంధిత అధికారులకు ఆదేశించారని సమాచారం. అయినప్పటికీ పనులు ప్రారంభించకపోవడంపై పలువురు ప్రశ్నిస్తున్నారు.
ఒక వారంలో ఉత్సవాలు కూడా ఉన్నాయండి. రెడ్డి గణపవరం అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయండి. ఈ వన్ వే అయితే చాలా ఇబ్బంది అయిపోతుందండి. తర్వాత చాలా వరకు పడిపోతుందండి, వాహనం ఇంట్లో పడిపోతుందండి. నైట్ టైం లైటింగ్ సరిపోవట్లేదండి. ఒక సైడే వస్తున్నారండి, ఇంకో సైడ్ వచ్చే వాళ్ళకి లైటింగ్ కనపడి మధ్యలో పడిపోతున్నారండి. కనీసం మట్టి అన్న పోసి మొన్న మధ్యన ఎమ్మెల్యే గారిని అడిగితే బిచ్చి శాంక్షన్ అయిందమ్మా, బిచ్చి పోస్తామని చెప్పారండి. కనీసం మట్టి అన్న పోసి ఉత్సవాలకి బాగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయండి. రేపు చాలా 14వ తారీఖు నుంచి స్టార్ట్ అండి ఉత్సవాలు. 5 రోజులు జరుగుతాయండి ఉత్సవాలు. చాలా ఘోరంగా ఉంటుందండి ఈ రోడ్డు. కొంచెం దీని గురించి ఏదైనా స్పందించి మట్టి ఏదైనా పోస్తారని కోరుకుంటున్నాను.
గణపవరం దగ్గర ఉన్న కాలువ మొత్తం కూలిపోయిందండి. అసలు ఇది ఇప్పుడు ఎప్పటి నుంచో కూడా అంతే లేదు. మేము వానాకాలం రావాలి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఒకవేళ లేదు ఫుల్గా వర్షం వస్తే రోడ్డు ఎక్కేంది, కొట్టుకుపోతున్నాం. అటువంటి పరిస్థితి ఇప్పటికీ కూడా మాకు అభివృద్ధి అనేది లేదు. మేము వెళ్తున్నాం వస్తున్నాం కానీ అలా తిరిగేసి రావాల్సి వస్తుంది, లేకపోతే అటుపక్కే ఆగిపోవాల్సిన రోజులు కూడా ఉన్నాయి. వచ్చినాయి కూడా మాకు. మేము చాలాసార్లు పనికి వెళ్తా వస్తా చాలా ఇబ్బందులు పడిపోతాం. చేయమంటే ఎవరో పట్టించుకోవటం. అక్కడ ఇంకో కాలువ ఉందండి, అది అంతే. అదైతే మరీ దారుణం, బళ్ళే కొట్టుకుపోతాం. ఇంత కాలువ వస్తే బళ్ళే కొట్టుకుపోతుంది. అలాంటిది కూడా ఇప్పుడు అన్ని పట్టించుకోవడం, దీన్ని పట్టించుకోవడం.
మాకు దారి లేదు వెళ్తానికి. గత 10 ఏళ్ళ నుంచి అవసరం లేదండి రోడ్లు.
అది రోడ్లు ఉంటే పది మా ఊళ్ళో వాళ్ళకి దారి బాగుంటుందండి. బ్రిడ్జి కడితే బాగుంటుందండి. పట్టినపాలెం కాలువ కూడా బ్రిడ్జి సగం కట్టి మానేశారండి జగన్ ప్రభుత్వం వచ్చాక. అదన్నా అది పూర్తి చేస్తే కొంతవరకు అన్న దారి దొరుకుతుందండి ఏజెన్సీ ప్రాంత గ్రామ ప్రజలకి. వర్షాకాలం అసలు దారే ఉంటలేదండి. జ్వరాలు వచ్చినా ఏది వచ్చినా ఇక ఇక్కడే పడి ఉంటామేనండి దారిలో. గతంలో ప్రమాదాలు ఒకళ్ళు ఇద్దరు చచ్చిపోయారండి.
ఇబ్బంది పడుతున్నామండి. బ్రిడ్జి పోయిన కాడ నుంచి ఏదైనా లోడ్ బండి రావాలంటే భయం వేస్తుందండి. పిల్లల బస్సులు మొన్న కాళ్ళ ఒక బండి అలాగే వెళ్ళిపోయిందండి. కొంచెం త్వరగా ఇలాగా చేయండి సార్.
ఇలా ఉంటే మనం ఏం చేయాలి ఏంటి అన్నది ఒక కార్యకర్తలు ఏం చేస్తున్నారు? ఇలా ఉంటే ఎలాగండి మనం మనుషులు వ్యవసాయం చేసే వాళ్ళు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి? దానికి ఏదైనా ప్రభుత్వం ఒక మన ఆశకి ఏదో ఒకటి చేయాలా వద్దా?
రెడ్డి గణపురం నుంచి బుట్టాయిగూడెం వెళ్ళే దారిలో రెడ్డి గణపురం దాటిన తర్వాత బ్రిడ్జ్ చాలా దారుణంగా ఉందండి.
బాగా ఇబ్బందిగా ఉంది,
ఒక వన్ సైడ్ అయిపోయింది, బాగా దాటాలంటే ఇబ్బందిగా ఉంది. బాగా ఏమి గట్టిగా ఆటో వెళ్తే మళ్ళీ సైడ్ వేయడానికి ఏమి పరిస్థితి ఏమీ బాగాలేదండి.
వాటర్ వెళ్ళట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
బాగా ఇబ్బంది అయిపోతుంది.
చాలా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నామండి.
జిల్లాలోని పశ్చిమ ఏజెన్సీలో నిర్వహించే జాతరలకు ఎంతో విశేషం ఉంటుంది. అమ్మవార్ల జాతరలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తుంటారు. అందులో ఎంతో ప్రాముఖ్యమైనదిగా బుట్టాయిగూడెం మండలం రెడ్డిగణపవరం కనకదుర్గాదేవి తీర్థం. ఈ తీర్థానికి రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు తరలివస్తుంటారు. ఈ నెల 14వ తేదీ పౌర్ణమి మొదలుకొని 5 రోజుల పాటు కనకదుర్గాదేవి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇప్పటికే ఆలయం వద్ద తీర్థం ఏర్పాట్లు చేపట్టారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఒక మార్గం, అమ్మవారిని దర్శించుకున్న తరువాత బయటకు వెళ్లేందుకు మరొక మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. అన్నపూర్ణాదేవి, విశ్వేశ్వర స్వామి ఆలయాలను, గణపతి తదితర ఆలయాలను సైతం తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే ఆలయ ప్రాకారాలకు, శిఖరాలకు రంగులు వేసే పనిలో కార్మికులు నిమగ్నమయ్యారు. ఆలయం ఎదురుగా ఉన్న చిన్నపాటి కోనేరును సైతం సిద్ధం చేశారు. కోనేరులో ఉన్న కలుపు మొక్కలను తీసేశారు. కొలను మధ్యలో ఉన్న శివయ్య విగ్రహాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. 5 రోజుల పాటు జరిగే తీర్థానికి సంబంధించి అమ్మవారికి, దేవతా విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు, 5 రోజుల పాటు సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులందరూ ఎటువంటి అసౌకర్యానికి గురికాకుండా ఆలయంలో అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. గత సంవత్సరం శ్రీ బాలత్రిపుర సుందరీదేవి పీఠం నిర్వాహకులు గరిమెళ్ల వెంకటరమణ సిద్ధాంతి, పీఠం ప్రతినిధి ఇమ్మని శశికుమార్ల ఆధ్వర్యంలో అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి నేటి వరకు భక్తుల నీరాజనాలతో అమ్మవారికి, దేవతా విగ్రహాలకు కైంకర్యాలు నిర్వహిస్తూ వస్తున్నట్లు తెలిపారు.
నిర్వహించబడతాయి. మార్చి 14వ తేదీ హోలీ పౌర్ణమి రోజు ప్రారంభమవుతుంది. తర్వాత మంగళవారం వరకు 5 రోజులు దిగ్విజయంగా నిర్వహించబడతాయి. ప్రతిరోజు ఉదయం పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలకు చేసే భక్తుల కోసం అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి ఆలయ కమిటీ ద్వారా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశాము. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతారు.
బుట్టాయిగూడెం మండలం రెడ్డిగణపవరంలో పెద్ద కళింగ సప్ట మరమ్మతులకు గురైంది. చెరువు నుంచి పల్లపు ప్రాంతాలకు ఈ మార్గం గుండానే నీరు పారుతుంది. అయితే ఈ పెద్ద కళింగ మీద నుంచి రైతులు పొలాలకు వెళ్తుంటారు. తోటపల్లి నుంచి రెడ్డిగణపవరం వెళ్లే కొంతమంది ఈ మార్గం గుండానే జల్లేరు కాలువ దాటుకుంటూ పెద్ద కళింగ మీదుగా ప్రయాణం సాగిస్తుంటారు. పెద్ద కళింగను సైతం పునర్నిర్మాణం చేపట్టి ప్రమాద హెచ్చరిక సూచికలు ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. ఈ మాత్రం వాహనాలు అదుపు తప్పినా ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉందని ప్రయాణికులు వాపోతున్నారు. రెడ్డిగణపవరం తీర్థానికి మధ్యలోంచి కొంత రోడ్డు మీదుగా జల్లేరువాగు దాటుకుంటూ కళింగ మీదుగా చేరుకుంటారు. రాత్రి సమయంలో ఈ కళింగపై ప్రయాణం ప్రమాదకరమని చెబుతున్నారు. ఎప్పటికైనా అధికారులు అంపశయ్యపై ఉన్న పెద్ద కళింగకు పునరుజ్జీవం పోయాలని గిరిజనులు, గిరిజనేతరులు కోరుతున్నారు.